Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. చీకటి తర్వాత వెలుగు వస్తుంటుంది, వెలుగు తర్వాత చీకటి. ఒక్కోసారి అలా వచ్చిన వెలుగు ఎప్పటికీ గుర్తుండిపోతుంది కొంతమందికి. 2024 సంవత్సరం కూడా కొందరికి మధుర జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఏపీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధిస్తే ఆ విజయంలో ఎక్కువ ఆనందం కింజారపు కుటుంబానికి దక్కుతుంది. ఎందుకంటే ఆ ఒక్క కుటుంబం నుంచే నలుగురు నేతలకు ఎమ్మెల్యే, ఎంపీ, కేంద్ర రాష్ట్ర మంత్రులుగా పనిచేసే అవకాశం వచ్చింది 2024లో. తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు కుటుంబం తర్వాత అదే పవర్ఫుల్ ఫ్యామిలీ ఏదైనా ఉందంటే అది కింజారపు కుటుంబమే. పార్టీ ఆవిర్భావం నుంచి కొనసాగుతున్న ఈ ఫ్యామిలీ బంధువర్గం అంతా రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎన్నికల ముందు వరకు కింజారపు అచ్చెన్నాయుడు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తే ఎన్నికల అనంతరం మంత్రిగా అవకాశం దక్కించుకున్నారు. ఆయన సీనియారిటీ, సామర్థ్యం వల్ల మంత్రి అవడంతో పెద్ద విశేషం లేకపోయినా అదే కుటుంబానికి చెందిన రామ్మోహన్ నాయుడికి కేంద్ర మంత్రిగా, అచ్చెన్నకు రాష్ట్ర మంత్రిగా ఒకేసారి అవకాశం దక్కడం పెద్ద విశేషంగానే చెప్పొచ్చు. ప్రాంతీయ పార్టీలో ఇలా ఒకే కుటుంబం నుంచి ఇద్దరికి అవకాశం దక్కడం బహు అరుదు నిజంగా. ఎందుకంటే పార్టీ అధినేతల కుటుంబాలకు మాత్రమే ఇలాంటి మినహాయింపు ఉంటుంది. టీడీపీలో Chandrababu, లోకేష్ ఒకే కుటుంబమైనా ఆ ఇద్దరు కీలక పదవుల్లో ఉండడం సహజమే. కానీ కింజారపు కుటుంబంలో మాత్రం ఇద్దరు మంత్రులు, ఇద్దరు ఎమ్మెల్యేలుగా పనిచేయడం 2024లో ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. కింజారపు కుటుంబం నుంచి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వరుసగా మూడోసారి ఎంపీకి గెలిచారు. ఆయన కన్నా పార్టీలో ఎందరో సీనియర్లు ఉన్నప్పటికీ సమర్థుడైన యువనేతగా ఆయనను కేంద్ర మంత్రిగా చేశారు ఏపీ సీఎం Chandrababu. సో ఇక టెక్కల్లో ఎదురులేని అచ్చెన్నాయుడు ఆరోసారిగా ఎమ్మెల్యే గెలిచారు. శ్రీకాకుళం జిల్లాలో పార్టీకి పెద్ద దిక్కు వ్యవహరిస్తున్నారు. దీంతో ఆయనకు కీలకమైన వ్యవసాయ శాఖ మంత్రి పదవి ఇచ్చారు సీఎం. అదేవిధంగా ఇదే కుటుంబానికి చెందిన మూడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి కూడా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదివాసు ఇంకా ఈ ఏడాది అసెంబ్లీకి ఎన్నికయ్యారు. వాసు తొలిసారి ఎమ్మెల్యే అయితే బండారు సుదీర్ఘకాలం తర్వాత శాసనసభలో అడుగెట్టారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి బండారు స్వయానా మామ కాగా ఆదిరెడ్డి వాసు బావ అవుతారు. సో అసెంబ్లీ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటులో బండారు సొంత కాన్స్టిట్యున్సీ పెందుర్తి జనసేన కేటాయించారు. దీంతో బండారు ఆశలు ఆవిరయ్యాయి. అయితే కింజార కుటుంబం ఒత్తిడితో చివరి నిమిషంలో ఆయనకు మూడుగులు టికెట్ కేటాయించారు. ఇలా కింజార కుటుంబం నుంచే నలుగురు 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజేతలుగా నిలవడం ఆ కుటుంబానికి ప్రత్యేకతగా చెప్తారు. అంతేకాకుండా గెలిచిన నలుగురిలో ఇద్దరికి కేంద్ర రాష్ట్ర మంత్రి పదవులు దక్కడం కూడా విశేషం. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.